Paris Olympics భారత్కు మూడో పతకాన్ని సాధించి పెట్టిన ఈయన పేరు swapnil kusale.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
షూటింగ్లో యాభై మీటర్ల త్రీ పొజిషన్ ఈవెంట్లో స్వప్నిల్ మూడో స్థానంలో నిలవడం ద్వారా కాంస్య పతకాన్ని కైవసం చేసుకున్నాడు. మహారాష్ట్రలోని కొల్హాపూర్ సమీపంలో కంబల్వాడి అనే గ్రామం నుంచి వచ్చిన ఇరవై తొమ్మిదేళ్ల స్వప్నిల్ కుశాలేది అచ్చం మహేంద్ర సింగ్ ధోని లాంటి స్టోరీనే. మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చి కష్టపడి రైల్వేలో Ticket Collector ఉద్యోగం సాధించాడు. కానీ చిన్నప్పటి నుంచి షూటింగ్ మీద ఉన్న ప్రేమతో ఉద్యోగం వచ్చినా దాన్ని కొనసాగించాడు. ఫలితంగా ఒలింపిక్స్కి అర్హత సాధించి ప్యారిస్ వెళ్లి ఆడడంతో పాటు ఇప్పుడు ఏకంగా కాంస్య పతకం గెలిచి దేశ గౌరవాన్ని నిలబెట్టాడు. విజయం తర్వాత స్వప్నిల్ను మీకు ప్రేరణ ఎవరు అని అడిగితే ధోని పేరు చెప్పాడు. Ticket Collector నుంచి క్రికెటర్గా మారి రెండు ఐసీసీ ట్రోఫీలు అందించిన ధోని తనకు ఐడల్ అని, ధోని బయోపిక్ని చూసి ఇప్పటికీ ఇన్స్పైర్ అవుతానని చెప్పాడు. స్వప్నిల్ కూడా అచ్చం ధోనీలాగానే క్రికెట్ కలెక్టర్ నుంచి స్పోర్ట్స్ వైపు మళ్ళీ ఇప్పుడు ఒలింపిక్ పతకం వరకు ప్రయాణం సాగించడంతో తనకు ధోని మరింత స్పెషల్గా మారిపోయాడు అంటూ సంతోషాన్ని వ్యక్తం చేశాడు.